ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో బాధలు కాండ్రకించి ఉమ్మి వేశారే, నువ్వేం దేవుడురా, నువ్వు యేసు అంటరా? ఆయన పిడిగుద్దులు గుద్దుతూ, అరే నువ్వు యేసువు కదా, నీకు అన్నీ తెలుసు కదా, మర్మాలు చెప్తావు కదా, నిన్ను గుద్దింది ఎవడో చెప్పరా. ఆయన బట్టలు ఊడదీసి, అరే నీ బట్టలు ఊడదీసావు, ఇప్పుడు నువ్వు ఏ వస్త్రాలు ధరిస్తావురా? కాళ్ళకేసి కొట్టిన కాళ్ళతో గుద్దిన వాడొకడు, పిడిగుద్దులు గుద్దిన వాడొకడు, చెంపల మీద కొట్టిన వాడొకడు, ఉమ్ము వేసిన వాడొకడు, అపహాస్యం చేసిన వాడొకడు, ఈడ్చిన వాడొకడు, పొడిచిన వాడొకడు, అనేక విధాలుగా ఆయన అవమానపరిచారు. అయినా అయినా ఆయన అన్న ఒకే ఒక్క మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురయ్యా, వీరిని క్షమించునైనా. అబ్బా, ఈరోజు నీవు క్షమాపణ అనుభవం నీవు కలిగి ఉండాలి. తెలుసో తెలియకో నీ భర్త చేసిన తప్పులను క్షమించు. తెలుసో తెలియకో నీ భార్య చేసిన తప్పులను నీవు క్షమించు, మన్నించు. తెలుసో తెలియకో నీ బిడ్డలు చేసిన తప్పులను మన్నించు. తెలుసో తెలియకో చేసిన నీ తల్లిదండ్రుల ఆ యొక్క తప్పులను మన్నించు. తెలుసో తెలియకో నీ అన్నదమ్ములు, అక్కచెల్లెలు, ప్రాణ స్నేహితులు చేసిన తప్పులను మన్నించు. నీవు క్షమించే మనస్సు కలిగి ఉండాలి. నా యేసయ్యని ఆరాధించే స్థితిలో నీవు ఉంటే సిలువ విలువే పరలోక భాగ్యమని తెలుసుకొని, ఆ సిలువలో ప్రాముఖ్యమైనది క్షమాపణ, క్షమించే విధానమని తెలుసుకొని ఈరోజు నీ ఇంటిలో వారిని నీవు క్షమించు. ఈరోజు నీతో ఉన్న వారిని నీవు క్షమించు. ఈరోజు నీకు కావలసిన వారిని క్షమించు. ఈరోజు నీ ఇరుగు పొరుగు వారిని క్షమించు. నీ కడుపున పుట్టిన నీ బిడ్డల్ని క్షమించు. నిన్ను కట్టుకున్న వాడిని క్షమించు. నా యేసయ్య నీవెంత పాపాత్ముడవైనా, ఎంతమంది ఎంత పాపులైననైనను సరే ఆయనను క్షమించాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించము. ప్రాణము పోతున్నా కానీ క్షమిస్తూనే ఉన్నాడు నా యేసయ్య. నీవు బ్రతికే ఉన్నావు, ఆరోగ్యంగానే ఉన్నావు, అన్నీ కలిగి ఉన్నావు. ఈరోజు నీవు క్షమించే అవకాశం వచ్చింది నా దేవుని మందిరములో. నీవు ఎవరిని క్షమించలేకపోతున్నావో వారిని క్షమించు. నా యేసు మనస్సు నీవు కలిగి ఉండు. సిలువలో ఇదిగో విలువ తెలుసుకొని పరలోక భాగ్యాన్ని పొందుకో. సిలువలో మొదటి విలువ, మొదటి యొక్క భాగ్యము క్షమాపణ. అది కలిగి ఉన్నవాడు మాత్రమే పరలోక భాగ్యాన్ని అనుభవిస్తాడు. ఆమేన్. క్షమాపణ లేకపోతే పరలోక భాగ్యం మనకు దొరకదు.